అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ మోందా తుఫాన్ ఏమో కానీ అండి, ఇప్పటి వరకు తెరపివ్వలేదండి. అలా మబ్బు మబ్బుగా చినుకులు పడుతూ, గట్టి వర్షం కొడుతూ, గాలి వీస్తూ అలాగా విసిగిస్తూనే ఉన్నదనమాట. ఇల్లంతా చెమ్మ చెమ్మగా ఉన్నదండి. ఉదయం లేచేసరికి కూడా వర్షం పడుతూ ఉన్నది. ఇప్పుడే కొద్దిగా ఆ వాన తగ్గిందనమాట అండి. మాకు వర్షం రాత్రంతా పడిందా లేదా, ఎక్కువ పడిందా తక్కువ పడిందా అని చూసుకోవటానికి మా బావిలోకి చూసుకుంటే చాలండి. ఆ వాటరు గొట్టం పై వరకు నీళ్లు ఉన్నాయనుకోండి, ఆహా గట్టిగా వర్షం వచ్చింది అని అర్థం అనమాట. ఇంకా పైనుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. సో పైన చిలకలకి ఫుడ్ వేయటానికి కూడా వీలవదనమాట అండి. అంటే వాటర్ ఉన్నాయని అర్థము. అలానే మన ఈ బావి దగ్గర కొబ్బరి మట్ట ఒకటి పడిపోయి ఉన్నదండి. నిన్నటి నుంచి ఆ కొబ్బరి ఆకులతో ఏదన్నా డెకరేషన్ చెయ్యాలి అని అనుకుంటున్నానండి. ఈరోజు కోటి సోమవారం అండి. అంటే కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజును కోటి సోమవారం అని పిలుస్తారు. నాది శ్రవణ నక్షత్రం. అందువలన ఈ కార్తీక మాసం శ్రవణ నక్షత్రం రోజున వచ్చే కోటి సోమవార వ్రతాన్ని కంపల్సరీ చేసుకుంటా. వ్రతం అని ఏం లేదండి, పూజ విశేషంగా చేసుకుంటాను అనమాట. నిన్ననే నాకు తెల్లని కలువ పువ్వులు రామకృష్ణ చాలా తెచ్చిచ్చాడు అనమాట అండి. ఆ తెల్లని కలువలు అట్లానే ఈ కొబ్బరి ఆకులతోటి కలిపి ఏదన్నా డెకరేషన్ చేద్దాము అని ప్లాన్ చేసుకుంటున్నా. ఇంతలోకి మా ఇంటి ఎదురుగుండా ఆవిడ పువ్వులు లేవండి పూజకి, మీ ఇంట్లో కానీ ఉన్నాయా అని అడిగితే, ఓ బోలెడన్ని ఉన్నాయండి మా ఇంట్లో అని చెప్పి పిలిచి పువ్వులు ఇచ్చాను అనమాట. నాకు ఇలా ఎవరన్నా అడిగి పువ్వులు తీసుకుంటే భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే పువ్వుల విషయంలో మన ఆడవాళ్ళం ఎంత ఆనందపడిపోతామో, ఎక్కువ పువ్వుల్ని చూసినా ఆనందపడిపోతాం, ఎవరన్నా పువ్వులు ఇచ్చినా ఆనందపడతాము, ఎవరికన్నా పువ్వులు ఇచ్చినా ఆనందపడతాము. ఆ పువ్వులతో చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్న, అందంగా అలంకరించి స్వామిని పూజ చేసుకున్న చాలా ఆనందపడుతూ ఉంటాం కదా. అలా పువ్వులకి మన ఆడవాళ్ళకి అవినాభావ సంబంధం అండి. అంతెందుకండి, ఎక్కడన్నా ఎవరి చెట్లకన్నా పువ్వులు కనిపించినా పటక్కన కోసేస్తూ ఉంటాం కదా. నేనైతే కొయ్యనులేండి, అది అంత ఇష్టం ఉండదు నాకు. కానీ నాకు రామకృష్ణ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరో ఒకళ్ళు పువ్వులు తెచ్చిస్తూనే ఉంటారండి. ఈ రోజున అలానే తెల్లని కలువ పువ్వులతో ఈ కొబ్బరి ఆకులతో స్వామికి విశేషమైన అలంకారం చేసి పూజ చేసుకుందామని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఉదయమే టీవీ పెడితే ఈరోజు స్వామివారికి పుష్పోత్సవం చేస్తారు అని కూడా చదివాను అనమాట అండి. స్క్రోలింగ్ వేస్తూ ఉన్నారు. ఓహో, తిరుపతిలో స్వామివారికి ఈరోజు పుష్పోత్సవం అనమాట. అలానే మనం కూడా ఇంట్లో పుష్పోత్సవం చేసుకుందాము ఈ పువ్వులతోటి అని అనుకున్నాను. ఏమండి, నేను ఇవన్నీ చూసుకుంటూ ఉన్నానా అండి, స్నానం చేసి బయటకు వచ్చేసరికి గేటు తీసి వెళ్ళారుగా జై గారు. ఒక పెద్ద ఆంబోతు, గోవు రెండు వచ్చినాయి అనమాట అండి.
ఏమండి ఇదిగోండి. తినేసినయి అప్పుడే అటు పెట్టేయండి.
విడివిడిగా గోవులు మన ఇంటికి ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. రోజులో ఈ టైము, ఆ టైం అని లేదండి. రోజంతా వస్తానే ఉంటాయి. కానీ ప్రత్యేకించి ఒకేసారి ఉదయమే ఇట్లా గోవు, బసవేశ్వరుడు ఇద్దరు కలిసి వచ్చారనుకోండి, చాలా సంతోషంగా అనిపిస్తది. ఆది దంపతులే మా ఇంటికి వచ్చారు ఈ రూపంలో అని చాలా ఆనందపడుతూ ఉంటాననమాట. ఏమండి మీరు ఉదయం లేచింది మొదలు ఇలా ఆనందపడటమేనా అని ఎవరికన్నా అనిపించొచ్చు. ఏమండి మన లైఫ్‌లో ఉండే ప్రతి చిన్న విషయంలో జరిగేవి ఆనందం ఇచ్చే ప్రతి అంశాన్ని ఆనందించాలండి. ఏదో పెద్ద విషయం జరిగితేనే ఆనందిద్దాం, ఇవన్నీ ఏంటి ఏమున్నాయిలే అనుకున్నాం అనుకోండి, అలానే ఏమీ లేనట్లు జీవితం నిస్సారంగా ఉన్నట్లు అనిపిస్తది. ఇవన్నీ కూడా మనం ఆనందించే విషయాలే కదండీ! అందుకని ఒకటికి 10 సార్లు ఆనందించాను, ఆనందిద్దాము, సంతోషంగా ఉన్నది, ఇటువంటి వర్డ్స్ చెప్తూ ఉంటాననమాట. అంతెందుకండి, ఎవరన్నా మనల్ని మీరు బాగున్నారా అని పలకరించారనుకోండి, ఏదో ఉన్నాంలే అని అనకూడదంటండి. చాలా బాగున్నాము, చాలా సంతోషంగా ఉన్నాము అని నోరారా మనస్ఫూర్తిగా మనస్సు నిండా చెప్పాలంటండి. అప్పుడు అదే మనకి చక్కగా తిరిగి వస్తుందంట. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాలను కూడా ఆనందాన్ని మనం పొంది, నేను ఈ ఆనందాన్ని పొందాను అని మనం అనుకున్నప్పుడు ఆ పాజిటివిటీ మనకి చక్కగా తిరిగి వస్తుందంటండి.
దేవుడికి పూజకి పువ్వులకి అందులో గుచ్చుతా ఉండండి.
అందుకనే నేను 1కి 2 సార్లు కాదు 10 సార్లు చెప్తూనే ఉంటానన్నమాట. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా ఇప్పుడు ఎవరు చెప్పేవాళ్ళు లేక, తెలియక కూడా ఒకలాంటి నిస్సారంగా జీవితం ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది.
కలువ పువ్వులు ఉన్నాయన్నమాట. అక్కర్లా. ఇంకొక 4 ఒక 10 కావాలి.
కానీ భగవంతుడు మనకి చాలా ఆనందాలను ఇస్తాడండి. అంతెందుకండి, ఈ కొబ్బరాకును కొయ్యటానికి నానా ఇబ్బందులు పడుతూ ఉన్నాను.
కట్ చేద్దామని కత్తి తెచ్చుకున్నా.
కత్తి తీసుకొచ్చి ఇంతలోకి మనకి రమణమ్మ వచ్చిందనమాట చెత్త తీసుకెళ్ళటానికి.
అబ్బే అవదు కత్తితోటి అవదు.
ఏంటండి అంటే కొబ్బరాకులు కావాలి రమణమ్మ నాలుగంటే నేను కోసిస్తాను ఉండండి అని చెప్పి ఇతనే చేతితోటి ఇలా పట్ట
అలా.
ఓహో!
పట్ట తెంపించిందండి. ఏమండి ఇవన్నీ ఆనందించే విషయాలే కదండి.
కానీ వచ్చాడు అంటే మానలేదు, వచ్చాడు అనుకో. అయినా ఏమో మన.
అందుకని నేను చెప్తున్నాను అనమాట. మనం తరచి చూసుకుంటే ఉదయం లేచింది మొదలు మనం చాలా ఆనందించే విషయాలు ఉంటాయి. వాటిల్ని మనం మనస్సుకి స్వీకరించం. మైండ్ స్వీకరించని ఒక మొద్దులాగా, అంటే ఆ సున్నితత్వాన్ని కోల్పోయేలాగా చేసుకున్నాం అనమాట అండి. ర్యాష్‌గా మాట్లాడటం, కోపంగా మాట్లాడటం, ఎదుటి వాళ్ళని బాగా మాటలు అనటం, లేదా ఎదుటి వాళ్ళని ఎవరన్నా ఎదుటి వాళ్ళని తిడుతూ ఉంటే అవన్నీ వింటూ ఉండటం, ఇవన్నీ మన మనసుని మొద్దుబారి చేస్తాయంటండి.
హ్మ్.
నిన్ననే ఒక వీడియో చూశాను అనమాట అండి. ఒక ఆయన చాలా వివరంగా చెప్పారు. ఓహో! ఇలా ఉండాలన్నమాట, ఇలా ప్రతి ఒక్కటి స్వీకరించడం కరెక్టేనమాట అని అనిపించింది. అందుకనే నా మాటల్లో నేను కూడా మీకు చెప్తూ ఉన్నాను.
మన గార్డెన్‌లోకి ఎక్కువగా జముడుకాకులు వస్తున్నాయండి. అది కూడా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే మా వారు వెంటనే స్నానం చేసొచ్చి నాకు పూజకి హెల్ప్ చేస్తూ కూర్చుంటే ఇది కూడా ఆనందించే విషయమేనండి. ఇవన్నీ ప్రతిరోజు మన లైఫ్‌లో జరిగేయే కదండీ. ఆనందాన్ని మనం స్వీకరించటంలో ఉంటుందండి. అలా మనం స్వీకరించటం ఒక పాజిటివిటీ బాడీకి, మైండ్‌కి అలవాటు చేస్తే అన్నీ పాజిటివ్‌గా కనిపిస్తూ ఉంటాయంటండి. ఇగోండి ఈ కొబ్బరి ఈనెల్ని తీసామన్నమాట. మధ్యలో ఆ గ్రీన్‌గా ఉన్న ఆకును తీసేసి ఈ కొబ్బరి ఈనెకే వరసగా ఈ తెల్లని తామరలని గుచ్చుతున్నాను అనమాట అండి. ఇవి తామర పువ్వులు అంటారో కలువ పువ్వులు, తెల్ల కలువలండి ఇవి. తామర పువ్వులు అంటే ఒత్తుగా ఉంటాయి చూడండి అవి. ఇవైతే తెల్ల కలువలు. వీటిల్ని వరసగా ఒక కొబ్బరి ఈనెకి గుచ్చేసేసి ఆ చివరను ఉన్న దాన్నే ఒక హుక్కులాగా గుచ్చేస్తున్నానండి అందులోకే. ఒకటి గుచ్చి రెడీ చేసిన తర్వాత బాగానే వచ్చినట్లు అనిపించిందండి. ఎందుకంటే ఇదే ఫస్ట్ ఇట్లా చేయటం, నేను ఇది ఎక్కడా చూడలేదన్నమాట. కానీ బాగానే వచ్చేసరికి ఇక అన్నీ అలానే రెడీ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు ఇక పూజా మందిరంలో అలంకరించాలండి. కిటికీకి ఇట్లా అలిపీలు కొట్టేవి ఉంచుకున్నానండి. ఎక్కువ పువ్వుల డెకరేషన్ ఏదో ఒకటి చేస్తూ ఉంటున్నాను కదా, వాటి కోసమని ఈ అలిపి మేకులు గుచ్చే ఉంచుతున్నాను. ఈ కొబ్బరి ఈనెనే రౌండ్గా హుక్కులాగా చేశాను కదా, దాన్ని జస్ట్ ఆ మేకుకి ఇలా తగిలిస్తూ ఉన్నాను అనమాట అండి. ఏమంటే నిజానికి ఇవన్నీ కూడా చూపించినంత ఈజీగా అయిపోవండి, చాలా టైం పడుతుంది. ఒక పక్క వర్షం పడి క్లైమేట్ అలా ఉన్నది కదా, అయినా నేను తడిచి ముద్దయిపోతూ ఉంటానండి. పూజా మందిరంలో పూల అలంకారం చేసిన తర్వాత అప్పుడు కొత్త చీర కట్టుకోవటానికి ఇది రెడీగా ఉంచుకున్నానండి. ఇది కట్టుకుంటున్నాను. ఈరోజు శ్రవణ నక్షత్రం అన్నాను కదండి, నా పుట్టిన నక్షత్రం అనమాట. ఈరోజు కొత్త చీర కట్టుకుందామని అనుకున్నాను. ఇది అమెజాన్ నుంచి నిన్ననే వచ్చిందండి. సుంగుడి కాటన్ శారీ, బాతిక్ ప్రింట్ తోటి ఉన్నది. గ్యాప్ బార్డర్తో, జరీ బార్డర్ తోటి చాలా బాగున్నది అనమాట అండి. ఆ చీర కట్టుకుని ఇప్పుడు పూజా మందిరంలో స్వామివారికి పూల అలంకారం అంతా చేసుకున్నాను. ముందైతే ఈ పైదంతా కూడాని అలంకారం చేసుకుని, ఎందుకంటే అది నిచ్చెనది వేసుకుని ఈ పూల అలంకారం చెయ్యాలన్నమాట అండి. అందుకనే ఫస్ట్ అవన్నీ చేసేసుకుని తర్వాత స్వామివారికి, అమ్మవార్లకు అందరికీ కూడా ఒక్కొక్క కలువ పువ్వు అలా పెట్టుకుంటూ వెళితే ఎంత అందంగా ఉన్నదండి. నిజంగా స్వామివారికి తిరుమలలో పుష్పోత్సవం చేస్తారు కదా, అటువంటి అదృష్టం మనకి కలగదండి. మనం ఎంత వాళ్ళమండి. కానీ మనం ఇంట్లోనే మన స్వహస్తాలతో మనకి చేతనైనంతలో అలంకరించి స్వామివారిని చూసుకుంటే తిరుమలలో పుష్పోత్సవం చూసినంత, మన స్వహస్తాలతో చేసినంత ఆనందం కలుగుద్దండి.
పురుషస్య విశ్వమాయానమగ్రే वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसः परस्तात्।
పూజ చేసుకునేటప్పుడు చక్కటి మంత్రోచ్చారణలేయో ఒకటి టీవీలో వస్తూ ఉంటే ఎంత బావుంటదోనండి. మా ఇంట్లో ఉదయమే ఎస్‌వీబీసీ గాని, భక్తి, హిందూ ధర్మం ఇట్లా ఏదో ఒక భక్తి ఛానల్ పెట్టేసుకుంటామనమాటండి. మంత్రోచ్చారణలు గాని, వేదం గాని, భక్తికి సంబంధించిన మాటలు గాని, పురాణాలు గాని, మంచి మాటలే వస్తూ ఉంటాయి కదండీ. అవన్నీ వినటం ద్వారా కూడా మనకి ఒక పాజిటివిటీ మన బాడీకి అందుతదండి. ఇప్పుడు ఎక్కడ చూసినా నెగెటివే వ్యాపించి ఉన్నది. ఎందుకంటే మనం బయటకి అడుగు పెడితే చాలు ఎయ్యో ఒక చెడ్డ మాటలే వినాల్సొస్తోందండి. దానికన్నా చక్కగా ఇటువంటియన్నీ పెట్టుకుని మనకి భగవంతుడు ప్రసాదించిన దానిలో సంతృప్తిని పొందుతూ మన స్వహస్తాలతో మనకి తోచినట్లుగా పూజ చేసుకుంటే, అంటే ఎటువంటి భయాలు ఏమీ లేకుండా పూజ చేసుకుంటే కలిగే ఆనందం దాన్ని మించింది మరొకటి లేదండి. ఎందుకంటే ఇది నేను ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో ఇలా ఉండొచ్చు, దీని నుంచి కూడా ఆనందం పొందొచ్చు అనే విషయం మనం మర్చిపోతున్నామండి. అందుకనే నేను 1కి 2 సార్లు, 2కి 10 సార్లు చెబుతూ ఉంటాననమాట. ఏదైనా 1కి 2 సార్లు విన్నామనుకోండి, ఓహో! నిజమే కదా అని అనిపిస్తది. అయ్యయ్యో! మంచి మాటలే విందామండి. ఎందుకు లేనిపోని నెగటివిటీని మనం మీద వేసుకోకూడదు. ఇక మనకు వచ్చే సమస్యలు ఇవి అంటారా? అవి ఎలా అయినా మనకి రాసిపెట్టున్నాయి, వస్తానే ఉంటాయి. వాటిల్ని ఎదుర్కొనే శక్తి కూడా భగవంతుడే ప్రసాదించాలి. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉన్నామో ఆటోమేటిక్‌గా ఆ శక్తి కూడా మనకి వస్తుందండి. నేనిది నా స్వానుభవంలో తెలుసుకున్నయే మీకు చెప్తూ ఉంటాననమాట. ఇలా ప్రయత్నించి చూడండి, చాలా బావుంటుందండి. చక్కగా ఒక తక్కువ సౌండ్‌లో మీకు నచ్చిన స్తోత్రాలు ఎయ్యో ఒకటి పెట్టుకోండి. అసలు జీవితం ఇంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది అని అనిపిస్తదండి. ఈరోజు పువ్వులతో అలంకారం చేసుకోవటం, చక్కగా టీవీలో వచ్చే ఆ పూజ స్తోత్రాలతో పాటుగా నేను పూజ చేసుకోవటం, ఇదంతా కూడా చాలా చాలా ఆనందాన్ని కలిగించిందండి. నిజానికి మన మనసుకి మనం ఏది అలవాటు చేస్తే అదే అలవాటైపోతుందంటండి. ఒక మంచి మాటలో లేదా స్తోత్రాలో, భక్తికి సంబంధించో ఏమన్నా ఒక మంచి వెంపే మన మైండ్‌ని మళ్ళిస్తే అదే వేలో వెళ్తుందంట. అలా కాకుండా ఒక కొంచెం క్రూరమైనయో లేకపోతే బాధ కలిగించేవో లేదా ఒక నెగెటివ్‌యో మనం చూడటం, అంటే టీవీలో ఇటువంటియే వస్తూ ఉన్నాయి కదా! అవి చూడటమో, వినటమో అలవాటు చేశామనుకోండి, ఇక మైండ్‌కి కూడా అదే అలవాటయిపోతుందంట. మరి నెగెటివ్ అలవాటు చేస్తే ఆ నెగెటివ్ ఊరికినే మన మైండ్‌కి అంటుకుని ఊరుకోదండి. మనకి కూడా చాలా చెడు చేస్తుందనమాట. అందుకనే వీలైనంత మటుకు నెగెటివ్ జోలికి వెళ్ళొద్దండి. ఆఖరికి మన ఇంట్లో సభ్యులైనా సరే అండి, మనం నెగెటివ్‌గా చూసాము అనంటే నెగెటివ్‌గానే కనిపిస్తారు. కాబట్టి అలా ఎవ్వరిని చూడొద్దండి. ఇక నా పూజ చేసుకుని ఇవతలకి రాంగానే మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. అనకాపల్లి నుంచి వచ్చారు ఉదయమే.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? అనకాపల్లి నుంచి వచ్చారు మన ఫ్యామిలీ మెంబర్స్. వారిద్దరు అబ్బాయిలు, వాళ్ళ తల్లిగారు, పిన్ని గారు. చాలా సంతోషం అమ్మ. మావుళ్ళమ్మ గుడికి వెళ్ళారా? వెళ్ళండి వెళ్ళండి.
ఒకరోజు ఆనందంగా గడవటానికి అద్భుతాలు జరగక్కర్లేదండి. చక్కగా ఎక్కడి నుంచో వచ్చి పలకరించారు మన వాళ్ళు. చాలా ఆనందం కలిగింది. నచ్చింది ఏదో చిన్నదే కొత్త చీర కట్టుకున్నాను, కాటన్దే, ఆనందంగా అనిపించింది. మనసుకి నచ్చినట్లుగా దేవుణ్ణి అలంకరించి పూజ చేసుకున్నాను. ఇంకా ఆనందంగా అనిపించింది. ఒక మంచి స్తోత్రాలను ఉదయం నుంచి వింటూ ఉన్నాను. ఇంతకు మించిన ఆనందాలు ఇంకేముంటాయండి? ప్రతి ఒక్కరూ మన జీవితాన్ని ఆనందంగా మలుచుకునే ఆలోచనను కలిగించాలని భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.